అంటే ఇది మొత్తం వస్తుంది, ఎంత ఇస్తారో మొత్తం వస్తుంది.
ఉహు.
అలా నిలబడున్న కంకి కూడా పాలిపోతుంది.
తప్పే ఉంది సార్, లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
అంతే, పాలు వచ్చేస్తుంది.
ఆ వర్షానికి తప్ప అయిపోయింది కంకి అంతా.
ఉహు.
ఈయన పాలు పోసిన టైంలో వర్షం సార్, దాని వెంటనే మళ్ళీ తుఫాను. ఈ తుఫాన్ బాగా బీభత్సమైన గాలికి మొత్తం ఫ్లాట్ సార్, పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ఇది పొలం. దీంట్లో పనికి వచ్చేది కూడా ఏం లేదు సార్.
పర్లే పర్లే, మీరు
రెండు అడుగు రెండు అడుగులు ఏం సార్? మీరు కొంచెం ఒక అడుగు
పర్లే పర్లే పర్లే.
వాటర్ కూడా బయటికి వెళ్ళే సౌకర్యం తక్కువ సార్. ఇలా కింద ఉంటే వాళ్ళకి ఇక్కడ ఐదు ఎకరాలు సార్ మాది.
మీది ఎన్ని ఎకరాలు పోయింది? ఐదు ఎకరాలు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా
ఈ కింద
మొత్తం అటు కూడా ఉంది సార్, అవతల చర్చి అవతల కూడా ఉంది.
తొట్టి చివరి వరకు డౌన్ అయ్యి సార్, మొత్తం ఫ్లాట్ సార్. మొత్తం థర్టీ ఎకరాస్ ఉంది, తొట్టు వరకు థర్టీ ఎకరాస్ అంతా కౌలే కౌలే సార్, సొంత కాదు సార్.
మొత్తం కౌ మీరు కౌలా? ఆహా.
ఇక్కడ కౌ కౌలు వచ్చి పర్ ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్తాలు ఉంటాయి సార్.
అంటే ఇది మొత్తం వస్తుంది, ఎంత ఇస్తారో మొత్తం వస్తుంది.
ఉహు.
అలా నిలబడున్న కంకి కూడా పాలిపోతుంది.
తప్పే ఉంది సార్, లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
అంతే, పాలు వచ్చేస్తుంది.
ఆ వర్షానికి తప్ప అయిపోయింది కంకి అంతా.
ఉహు.
ఈయన పాలు పోసిన టైంలో వర్షం సార్, దాని వెంటనే మళ్ళీ తుఫాను. ఈ తుఫాన్ బాగా బీభత్సమైన గాలికి మొత్తం ఫ్లాట్ సార్, పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ఇది పొలం. దీంట్లో పనికి వచ్చేది కూడా ఏం లేదు సార్.
పర్లే పర్లే, మీరు
రెండు అడుగు రెండు అడుగులు ఏం సార్? మీరు మీరు కొంచెం ఒక అడుగు
పర్లే పర్లే పర్లే.
వాటర్ కూడా బయటికి వెళ్ళే సౌకర్యం తక్కువ సార్. ఇలా కింద ఉంటే వాళ్ళకి ఇక్కడ ఐదు ఎకరాలు సార్ మాది.
మీది ఎన్ని ఎకరాలు పోయింది? ఐదు ఎకరాలు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా
ఈ కింద
మొత్తం అటు కూడా ఉంది సార్, అవతల చర్చి అవతల కూడా ఉంది.
తొట్టి చివరి వరకు డౌన్ అయ్యి సార్, మొత్తం ఫ్లాట్ సార్. మొత్తం థర్టీ ఎకరాస్ ఉంది, తొట్టు వరకు థర్టీ ఎకరాస్ అంతా కౌలే అండి, కౌలే సార్, సొంత కాదు సార్.
మొత్తం కౌ మీరు కౌలా? ఆహా.
ఇక్కడ కౌ కౌలు వచ్చి పర్ ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్తాలు ఉంటాయి సార్.